నేను ఎప్పుడూ చెప్తా మదర్స్కి, సిక్స్ మంత్స్ అప్పుడు వచ్చినప్పుడు అడిగినప్పుడు నేను ఇదే చెప్తాను, start with a single cereal and pulse.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఒక్క పప్పు దినుసు ఒక్క ధాన్యం కలిపే స్టార్ట్ చేయండి ఉగ్గుని. సో అది నిదానంగా ఒక త్రీ వీక్స్ ఫోర్ వీక్స్ అయ్యాక, అంటే ఒక టూ వీక్స్ ఇదే పెట్టాక డిఫరెంట్వి ట్రై చేయండి. సో ఫుడ్ పెట్టడం స్టార్ట్ చేసినప్పుడు మనకి సేఫెస్ట్ ప్రూవెన్ గుడ్ సెరల్స్ అంటే ధాన్యాలు ఏవంటే ఒకటి రైస్, రెండోది రాగి. సో ఇవి రెండు సేఫ్ అన్నట్టు, అంటే మనకి కల్చరల్గా అండ్ పిల్లలు కూడా యాక్సెప్టబిలిటీ బాగుంటుంది, డైజెస్ట్ అవుతుంది. సో వీటి రెండింటితో స్టార్ట్ చేయమని చెప్తాము. అలానే పప్పులు కూడా అంతే, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఏదైనా ఒక ఒకటి ఇంక్లూడ్ చేయమని చెప్తా. వీటితో పాటు నిదానంగా స్టెప్ బై స్టెప్ వెళ్ళటం. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది, ఒక లెవెన్ ఉంటాయి అన్నమాట, అందులో రైస్, గోధుమలు.
ఉమ్. <laughs>
సో అలాంటి ఫుడ్స్ పెట్టినప్పుడు ఒక్కొక్కసారి బ్లడ్లో మోషన్స్, బ్లడ్ పడటం, మోషన్స్లో బాగా యాడ్ అవటం కానీ ఇవన్నీ ఉంటాయి. సో కాంప్లెక్స్ ఫుడ్స్కి వెళ్ళేటప్పుడు స్టెప్ వైజ్ వెళ్ళటం మంచిది. ఇప్పుడు మీరు నిజంగా ఆ జొన్నలే పెట్టాలనుకున్నా కానీ at least ten months eleven months ఆ ఏజ్లో ఇండివిజువల్గా అదొక్కటే ఇంక్లూడ్ చేయండి, కానీ ఇలా అన్నీ కలిపేసి అలా యాక్సెప్టబుల్ కాదు.